హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే.
హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే.
మా పిల్లలు ఇద్దరైతే ఈరోజు తిండి పోటీలో పాల్గొంటారు. మరి ఏం కర్రీతో అనుకుంటారా? మటన్ కర్రీ, అలాగే చికెన్ కాజాల కర్రీ, అలాగే బగారా రైస్. రెండు కలర్స్ అయితే వేసుకున్నారు. ఎవరికి నచ్చిన కలర్స్ వాళ్ళకు, పచ్చది ఎర్రది. మరి తిండి పోటీతో వీళ్ళిద్దరు కూర్చున్నారు. మా భార్య అయితే ఎంకరేజ్ చేయడానికి మరి ముందైతే ఉన్నది. ఓకేనా ఫ్రెండ్స్, ఎవరు గెలుతారో మరి అయితే మనం చూడబోదాం. పప్పీ చేసు, ఎందుకంటే కర్రీస్ మాత్రం ఉడవకుండా మంచిదే, ఎందుకంటే కారం ఉంటుంది కాబట్టి రైస్ మాత్రం ఉడవాలి. రైస్ ఎవరు ముందుగా తింటే వాళ్ళు గెలిచినట్టు. ఓకేనా లత?
ఆ, ఓకే.
ఓకే జస్ట్ బబ్బీ మటన్ కర్రీ, అలాగే చికెన్ కాజాల కూర, బగారా రైస్. తిండి పొడితో ముందైతే
ఎవరు గెలుస్తారో చూడాలి ఇద్దరు. డి అంటే డి లాగున్నారు పిల్లలు ఇద్దరు. ఎవరు గెలుస్తారో చూడాలి.
లత నా ఓటు బబ్బీకి.
నా ఓటైతే జశ్వంత్కి.
చూద్దాం మరి, మీ జస్ట్ నువ్వు గెలుతావా బబ్బీ నేను గెలుతానా?
చూద్దాం. అమ్మా అట్లనా?
ఓకేనా ఫ్రెండ్స్, సై అంటే సై.
నేను గెలుస్తా డాడీ, నీ పేరు నిలబెడతా.
అగో నా బబ్బీ నా బిడ్డ అయితే నా పేరు నిలుసుండ పెడతా అంటుంది.
నేను కూడా గెలుస్తా మమ్మీ, నేను నీ పేరు నిలబెడతా మమ్మీ.
ఆగో చూసినరా, మా కొడుకు కూడా అంటాడు కదా.
చూద్దాం చూద్దాం ఇగో మీరు గెలితే ఏం చేస్తారో, మేము గెలితే ఏం చేస్తామో తర్వాత తెలుస్తుంది ముందు ముందు.
ఏ చూద్దాం.
ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఈ వీడియో అయితే తప్పకుండా ఇంట్రెస్ట్ ఉండబోతుంది. ఓకేనా, వన్ టూ త్రీ స్టార్ట్.
అబ్బా, ఇద్దరు కార్యాలు ఒక్కసారి వేసుకొని తింటాను. కార్యాలే ఫస్ట్ తింటాను చూసినావా?
అనుకోకుండా ఇద్దరు కాజాలు తింటారా అంటే ఎప్పుడు కానీ ఇష్టం ఉన్నది లేటుగా తినాలి లత.
ఆహా,
ఎప్పుడైనా తినగలుగుతావు అన్నట్టు ఇష్టం ఉన్నది. కష్టం ఉన్నది ముందుగా తింటే ఏమైందంటే
అది అయిపోతుంది తొందరగానే. ఆహా, అబ్బా మీ ప్లాన్ బాగున్నది కానీ
కష్టం ఉన్నది లేటుగా తినావు అనుకో ఇంకా ఇబ్బంది అవుతుంది. బాబు ఎట్లున్నది కూర?
టేస్టీ.
టేస్ట్ ఉంది. అమ్మ బాగానే వండుతాను ఈ మధ్యలో.
సూపర్ టేస్ట్. ఈ మధ్యలో అన్ని మంచిగా అంటుడు అవుతుంది.
చూడండి ఫ్రెండ్స్, మా టిఫిన్ సెంటర్ కాకుండా కర్రీస్ కూడా బాగానే వండుతున్నాం. తర్వా తర్వాత కర్రీ పాయింట్ కూడా పెట్టే అవకాశం ఉందన్నట్టే.
అమ్మో, ఈ ఈ దుకాణం ఈ దుకాణం ఉన్ను ఈ ఇదే సరిపోతుంది ఎక్కువ.
దుకాణం అయిపోయింది కదా ఇంకా ఇవాటి నుండి అయిపోయింది కదా.
ఏ కొంచెం దుకాణం ఉన్నది కానీ కొంచెం దుకాణం ఉన్ను ఇదే సరిపోతుంది, ఇంకా అదెందుకయ్యా ఎక్కువ?
అసలు అది ఎంతరా, అరే అప్డేట్ అవుతాం లత మనం కూడా. టిఫిన్ సెంటర్ రాణించుకుంటూ కర్రీ పాయింట్ మంచిగా ఉంది అంటుంది బబ్బీ
అంతేనా? కర్రీ పాయింట్ కూడా పెడదామంటాడు చూసిల్లా మా ఆయన.
ఇక్కడ.
ఈ టిఫిన్ సెంటర్కే మాకు ఈ పనే సరిపోతుంది ఎక్కువ అని అంటే ఇంకా కర్రీ పాయింట్ కూడా చేద్దామని అంటాడు. వామ్మో, సరే సరే చూద్దాం చూద్దాం.
అంటే చెప్తున్నా, ఒకవేళ టేస్ట్గా బాగా అంటే మన ఏరియాలో నడవకపోతే రోడ్డు మీద పోదాం, ఇంకా మెయిన్ సెంటర్లో పోయి అమ్ముకొద్దాం.
ఆహా,
కర్రీస్ బాగుంటే ఏమవుతుంది లత?
ఇప్పుడైతే టిఫిన్స్ అయితే బయటికి పోయి అయితే అమ్ముకొస్తాను కదా.
ఏమేం చేసు? అగో జస్ట్ ఇది అయిపోతుంది.
బగారా రైస్ బగారా రైస్ అన్నారు కదా ఇద్దరు, బగారా రైస్ తోటి పెట్టుడే.
బబ్బీ నా మాట మీద నిలబెట్టాలి బిడ్డ. ఇక కర్రీస్ నేను చెప్పినా కదా మీ ఇష్టం.
ఇగో ఎటు ఎటు ఆహా ఇటు మా ఎంకరేజ్ చేయన్నా ఇటు ఎంకరేజ్ చేయన్నా ఎటు ఎంకరేజ్ చేయాలో నాకైతే అర్థమైతే ఫ్రెండ్స్. ఇగో ఇది బువ్వకన్ను ఇది ఎడవకన్ను అన్నట్టుగా రెండు రెండే, ఇద్దరిని ఎవరిని తక్కువ ఏది బువ్వకన్ను అయినా కానీ ఇద్దరు ఒకటే.
ఏది పోకన్ను ఏది పోకన్ను అట్లుంటుంది. నువ్వు అన్నావు కదా ఇది పోకని ఇది అనకనని,
బువ్వకని ఏది ఏదని కాదు కానీ ఇద్దరు ఒకటే, ఇద్దరు సమానమే దేంట్లోనైనా. కాకపోతే ఇక్కడ విన్ ఎవరైతారు అనేది చూద్దాం.
నీ ఇష్టం. మళ్ళీ నువ్వు కాంప్రమైజ్ చేయొద్దు. నువ్వు జస్ట్ బబ్బీ నా పార్టీ అంతే, అట్నే ఉండాలి.
అంతేనా? ఇక పాట అంటే పాటే, ఎవరి పాట అంటే వాళ్ళ పాటే అన్నట్టు.
మళ్ళా నువ్వు నేను అనుకుంటా మళ్ళా నువ్వు కాంప్రమైజ్ కాకు. ఏదైనా అంతే
చూడుల్లి మా ఆయననైతే తగ్గేదే లేదంటాడు. మీ నువ్వును మీ కొడుకు ఒక పార్టీ, నువ్వును నా బిడ్డ, నేను నా బిడ్డ ఒక పార్టీ అంటాడు. చూసిల్లా ఫ్రెండ్స్, తగ్గేదే లేదంటాడు, అస్సలు కాంప్రమైజ్ అయ్యేదే లేదంటాడు ఈయననైతే.
అంతే
పిల్లలు టగటగ తినండి.
అంతే మరి.
చూడండి ఫ్రెండ్స్, మీరైతే నెక్స్ట్ ఏ వీడియోలో నెక్స్ట్ ఏ తిండి పొడితో మీ ముందుకు రావాలనో మీరైతే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి.
ఎవరిది ఎక్కువ ఊడిసినట్టు అనిపిస్తుంది. అవును, కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే పెట్టండి.
ఎందుకంటే మీరు ఎట్లయినా రాలేకపోతారు, మాతో తిండి పోటీ చేయడానికైతే మీరు సిద్ధంగా లేరు కాబట్టి కనీసానికి గీ కర్రీతో గీ ఫుడ్తో మీరు తిండి పొడి పెట్టుకోవడానికి కామెంట్లో కామెంట్ బాక్స్ అయితే పెట్టండి.
అవును
పెట్టగానే మేము ఖచ్చితంగా ఒకరిని ఒకరిది ఎవరు నలుగురు పెట్టిన అనుకోండి, ఒకరిని ఒకరిది తిండి పోటీ అయితే మీరు చెప్పినట్టుగా మేము తిండి పోటీ అయితే పెడతాము.
అవును అవును ఫ్రెండ్స్, తినండి తినండి తొందరగా. జశ్వంత్ తింటాడా, బబ్బి తింటాందా? తొందర తొందరగా ఎవరు తింటున్నారు? ఇద్దరు తగ్గ పోరుగున్నారు, కరెక్ట్గా అయిపోతుంది.
ఏమేం చేసు అక్క ముఖం చూస్తే తిండి అవుతుంది అనుకున్నావా?
ఇద్దరు లెవెల్ లెవెల్గానే ఉన్నది ఇద్దరి అయితే.
జస్ట్ మాట్లాడకుండా తింటాడు వాడు, ఏందనుకున్నావు? Silent killer.
మాట్లాడకుండా తింటాడా అని వాని తొందరగా అయిపోతుంది అనుకుంటాను ఏంది?
అంతే కదా. బాబు మటన్ కర్రీ ఎవరు వేసుకోరా?
బబ్బి కూడా ఏం మాట్లాడతలేదు మరి. అంత మటన్ కర్రీ అంతా అట్లే ఉంచుతాళ్ళు మంచిగా. కార్యాల కూరని అయితే టకట కొడుతుంది. జశ్వంత్ అయితే మొత్తం అయిపోయింది, బబ్బిది కూడా కొంచెమే ఉన్నది.
అంటే పిల్లలకు కార్జాలు, లత పిల్లలకు కార్జాలు అంటే చాలా ఇష్టం కదా, అందుకోసమే కార్జాల కూర ముందు తింటారు. నీకు తెలుస్తలేదు, నేనైతే చిన్నప్పుడు కాజాల కోసం నేను పారిపోయినా, నా కాజం ఎందుకు వెళ్ళేదని.
వామ్మో, ఇంత స్టోర్ ఉన్నదా కార్యానికి?
కార్జం అంటే అంత ఇష్టం అన్నట్టు.
ఆహా
కార్జం గుండెకాయ మెయిన్ అన్నట్టు. ఏది మనకు మేకకు కానీ కోడికి కానీ కార్జం గుండెకాయ ఫేవరెట్ ఐటమ్స్ అన్నట్టు. అవి మెయిన్ పిల్లలు బాగా తింటారు.
అందుకని కార్యాలు వేసుకుంటారు వీళ్ళు ఎక్కువ.
అవును డాడీ, మాకు కూడా కార్యం ఇది కర్రీ అంటే చాలా ఇష్టం.
అట్లా కాజాల కర్రీ చాలా ఇష్టం.
ఇదన్నే ఇదన్నీ ఏమైనా మాట్లాడుతుంది కానీ వాడైతే అసలే మాట్లాడతలేదు. చూసి ఫ్రెండ్ ఇంకా.
జస్ట్ మాట్లాడితే ఓడిపోతాం, సైలెంట్గా తింటే గెలుస్తాం అడగలదా?
అవును, సువర్ణ అయిపోయేటట్టున్నది. ఫస్ట్ చూద్దాం.
మాట్లాడకుండా తింటునో గెలుస్తాం, మాట్లాడుకుంటా తింటునో ఓడిపోతాం అని అనుకోవద్దు.
ఆహా, మన ఇద్దరు మన ఇద్దరం ఊరికే పోటీ పెట్టుకున్నప్పుడు అలా అనేది కదా.
అట్లా అనుకుంటాను. జస్ట్ అంత ఏమనుకున్నా అంటే నేను సైలెంట్గా తింటే తొందరగా గెలుతా కావచ్చు, మాట్లాడితే ఓడిపోతా కావచ్చు.
ఆతృత.
అట్లా కాదు జస్టు, టకటక తింటే గెలుస్తారు, మాట్లాడితే మాట్లాడకపోతుంది. అది గుర్తుపెట్టుకో నువ్వు. ఫస్ట్ కంటెంట్ ఏంటంటే, ఫస్ట్ నువ్వు నేర్చుకోవాల్సింది ఏంటంటే తినడం. తొందరగా తింటే గెలుస్తావు, మాట్లాడకుండా తింటావా మాట్లాడకుండా తింటావా అనేది కాదు, గుర్తుపెట్టుకో. అక్క దాదాపు ఫస్ట్ ప్లేస్లో ఉంది ఇప్పుడైతే. ఇక బాబు అయితే ఫస్ట్ ఎక్కువ తిన్నా, ముందంచెలు ఉన్నది.
ఎవరిది ఎక్కువ పడిచింది ఇప్పుడు? ముందంజలు ఉన్నదంటవా?
జస్ట్ అయితే వెనకంచెలు ఉన్నాడు. సైలెంట్గా మాట్లాడకుండా తిన్నా కూడా సైలెంట్ వెనకంచెలు ఉన్నా అంటే అర్థం చేసుకో ఇక.
చెప్పాలంటే తమ్ముడే ఫాస్ట్ తింటాడు అసలు.
మరి ఏది మరి ఇప్పుడు మెల్ల తింటాను?
అవును, ఏమో మరి
ఇప్పుడు ఏమైంది జస్ట్?
వానికి ఇష్టమైన కర్రీలేనే మంచిగా.
నీ ఇష్టమే మటన్, నీ ఇష్టమే కాదురా మటను కాజాలు.
ఇంకా నాకన్నా తమ్ముడికే ఎక్కువ ఫేవరెట్.
నువ్వే తే తే అంటే కదా నాకు మటన్ తే డాడీ, మటన్ అయితే మస్తు తింటా.
తింటూ తింటూ
ఏమైంది సర్ప్రైజ్ అద్దా నీకు జస్వంత్?
ఏంటి సర్ప్రైజ్ కూడా ఉంటుందా?
ఉన్నదని చెప్పినా కదా,
ఆహా,
అయితే నేనే గెలవాలి ఆ సర్ప్రైజ్.
కానీ చెప్పినా
అమ్మా
సర్ప్రైజ్ ఉంటుంది. ఆ సర్ప్రైజ్ అయితే
సర్ప్రైజ్ అట డాడీ.
జస్టు, నేను నీకు దక్కనీయను ఆ సర్ప్రైజ్.
తిన్న తర్వాత చెప్తా. అట్లా తమ్ముడికే పోతుంది ఆ సర్ప్రైజ్, కానీ తమ్ముడికి పోవాలని కూడా నేను కోరుకుంటాను.
నువ్వు కోరుకుంటే అవుతుంది అక్కడ, వాడు తినాలి కదా, వాడు తినాలి కదా.
తినకుండానే అవుతుంది ఆ సర్ప్రైజ్, అది తినోళ్ళకే ఉంటుంది.
తినరా తినరా తొందరగా. సువర్ణ అయిపోతుందా? తింటానవా? సువర్ణది కొంచెమే ఉన్నది.
జస్ట్ తినరా, జస్ట్ నువ్వన్నా తినరా, నా పేరు నిలబెట్టరా, ఎంకరేజ్ చేస్తాను ఇక. ఏమైంది? టక్క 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 టక్క.
పోటీ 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 పరుగులు తీ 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 తీ.
Dad's little son, dad's little son, dad's little princess, dad's little son.
ఆ? um. um.
అందుకే డాడ్ సపోర్ట్ చేస్తున్నాడు బాగా తమ్ముడికి.
ఉమ్. ఏంది మా అమ్మ కూర అంత అట్నే ఉన్నది కదా, వేసుకోలేదా? ఒక కార్యాల కర్రీ వేసుకున్నది, మటన్ కర్రీ అట్నే ఉంచింది. ఇక జశ్వంత్ కూడా కొంచెమే ఆ, కార్యాల కర్రీ ఉంచిండు, మటన్ కర్రీ కూడా అట్నే ఉంచిండు. మటన్ కర్రీ అయిపోయిందా రా నీది? ఆల్రెడీ అయిపోయినట్టున్నదిగా.
ఏమైంది జస్టు, అనుమాన పడతాను ఏంది?
అదేంటో అంత తినబుద్ధి అవుతుంది, లాస్ట్కి వచ్చేసరికి ఇస్తుంది, ఎందుకో అర్థం కాదు.
గదే ఇగో నాకున్న డాడీ కూడా గదే మరి, ఒకటే రెండే బుక్కలతోటి పోతుంది. ఇగో గింతంతనే ఒకటే బుక్క, అది టక్కన నోట్లో పెట్టేసరికి అయినా టక్కన అయిపోతుంది ఆల్రెడీ.
అట్లా కాదు బిడ్డ, ఆ కొసరికాన్నే పోతుంది అన్నట్టు.
ఎప్పుడు ఇద్దరికి పోటా పోటీ. ఆ కొసరే ఆ గింతంతనే పట్టది.
వెనకటట ఎక్కడోనట కొసరికాళ్ళు వేయలేదని చెరువులోకి వెళ్ళి బయటికి పోయి ఇదుకుంటా మళ్ళీ రిటర్న్కి వచ్చాట సచ్చిండట చెరువులో కొట్టుకుపోయి.
అయ్యో దేవుడా, కొసరకల్లు అంటే కొసరకల్లు గంత పవర్ఫుల్ అన్నట్టు.
కొసరికాళ్ళు నాకు వేయలే మర్చిపోయినా, పవర్ఫుల్ అన్నట్టు. ఆ కొసరి కళ్ళు కోసం ఆ చెరువు దాటి పోయిండు మంచినే, మళ్ళీ చెరువు దాటి వచ్చిండు, కొసరి దాటి ఆగి మళ్ళీ పోతాంటే కొట్టుకుని పోయిండు.
ఆ. కొసరకల్లు తాగేస్తాడు కావచ్చు.
అందులో
వామ్మో గింత చరిత్ర ఉన్నది చూసిల్లా.
చరిత్ర ఉంటుంది కాబట్టి ఆ చివరి బుక్కే ఇంపార్టెంట్ అన్నట్టు.
లాస్ట్ బుక్క, ఆ ఒక్క బుక్కతోటే అది అవుతుంది.
చూసిలా ఫ్రెండ్స్, మా బిడ్డ మా కొడుకుతో తిండిపోటు పెట్టుకుంటే ఇద్దరికి ఇష్టమైన కాజాల కూర, ఇద్దరికి ఇష్టమైన మటన్ కర్రీ, అలాగే బగారా రైస్ కూడా ఒకరికి పచ్చ కలరు ఒకరికి రెడ్ కలరు వేసినా కూడా వాళ్ళు మా జస్ట్ అయితే ఓడిపోయిండు.
సువర్ణ గెలిచింది.
మా బబ్బు అయితే ఫస్ట్ ఛాన్స్లో ఉంది. జస్ట్ ఓడిపోయినా ఒప్పుకుంటావా లేదా?
ప్రతిసారి నేను ఒప్పుకోను కదా ఓడిపోయిందని.
మీ ఇద్దరు ఒకటే కదా, నువ్వన్నా ఒప్పుకో ఇక.
అదే ప్రతిసారి లొల్లే పెట్టుకుంటా, ఇద్దరు లొల్లే పెట్టుకుంటాం. నేను ఓడిపోయినా నేనే ఓడిపోయినా అని మా లొల్లి ఊకే ఉండేదే కదా ఎప్పటికీ.
మరి ఇప్పుడు నువ్వు ఓడిపోయినట్టేనా లత?
ఆ ఇక ఏం చేద్దాం మరి, వీళ్ళిద్దరే గెలిచి ఇంకేంది ఇక.
మరి అయితే కనిపించింది కదా మీరు ఓడిపోయినట్టుగా.
ఏంటిది కనిపించింది, ఇక కనిపించింది కనిపించింది కదా.
చూసిలా ఫ్రెండ్స్, మా లత మా కొడుకు అయితే ఓడిపోయిళ్ళు. ఇక వాడు చూసినావా ఏం మాట్లాడతలేడు, ఓడిపోయినా కూడా చెప్తారు కనీసానికి.
మనం విన్ను డాడీ.
ఓకేరా జషు, గుంజలు తీస్తావా మరి? సర్ప్రైజ్ అని చెప్పినా కదా, సర్ప్రైజ్
దియ్య దియ్య ముందు
నాకు ముందే చెప్పాలే, ముందు చెప్పాలి.
ముందు చెప్పాం మేము, ముందు చెప్పాం.
చెప్పలేదు అమ్మా, గిదా సర్ప్రైజ్.
అయితే ఒక పని చేద్దాం, గెలిచిన వాళ్ళకు స్ప్రైట్ ఇస్తా, నువ్వు నీకు ఏం లేదు, ఓకేనా?
సరే.
సరే
ఇది సర్ప్రైజ్, నువ్వు గుంజలు తీయనున్నావు కదా, అయితే ఇప్పుడు స్ప్రైట్ ఇస్తా, గెలిచిన వాళ్ళకు, గెలవని వాళ్ళు చూసుకుంటే కూర్చోవాలి, ఆ చూసుకుంటే అది తినాలి, ఓకేనా?
ఏంటిది
ఇగో బబ్బీ, నీకు నచ్చిన స్ప్రైట్ తమ్ముని ఊరించుకుంటా తాగు, వాడు ఓడిపోయింది కాబట్టి శిక్ష.
పాప గెలిచింది కాబట్టి వాళ్ళ డాడీ చూసినావా స్ప్రైట్ తెచ్చి ఇచ్చిండు. ఆ చిన్నోడు అవును వాడే ఓపెన్ చేసి అన్నాడు చూడుంది.
సర్ప్రైజ్ కదా మరి, వాడు గుంజీలు తినన్నాడు, వాడు గుంజీలు తినందుకు కనీసానికి గెలిచిన వాళ్ళకు ఒక స్ప్రైట్.
ఏంటిదే
ఆ ముగ్గురు చేతిలో ఉన్నది ఉన్నదే బుద్ధంత.
ఇంకా గ్యాస్ ఎట్లా టప్పుమంటాంది.
బబ్బీ ఓకేనా బిడ్డ, నువ్వు గెలిచినందుకు నీకు స్ప్రైట్.
Just right.
ఏడు నీకు ఉన్నదా అన్నట్టుగా చూసుకుంటూ నేను తాగుతాంది.
అట్లా అన్నట్టే అట్లా అన్నట్టే
గెలిచిన వాళ్ళకి ఇచ్చిండు అన్నట్టు ఒక ప్రైజ్ లాగా అయిపోయింది ఇది కదా బబ్బీ.
అంతే.
తమ్ముడిని వదిలేసి తాగితే నాకు కూడా బాధ అనిపిస్తుంది. ఇక తమ్ముడు కూడా ఇస్తాను నేను. ఇగో తమ్ముడు తీసుకో, తమ్ముడు
అగో ఇదేందన్నట్టు మళ్ళా నీ తుండి చూసిలా అక్కకి ఎంత గొప్ప గుణం
ఏందన్నట్టు
తీసుకో తమ్ముడు.
ఉంది చూసినా. ఓడిపోయినా కూడా అక్క నీకు స్ప్రైట్ ఇస్తుంది
తీసుకో, తాగు, ఇచ్చినప్పుడు తీసుకో.
చూసిలా.
నేను గెలిస్తే నువ్వు గెలిచినట్టే కదా, తాగు
అగో ఇద్దరు అన్న అన్న చెల్లెలు తమ అక్క ఉన్ను తమ్ముడు ఒకటేనట.
తాగు.
ఓడిపోయినా కూడా తాగు, ఇద్దరం సమానమే అంటుంది. ఎంత మంచి గొప్ప గుణం, ఇంత మంచి గొప్ప గుణం అక్కకుంది. గెలిచినా కూడా మన ఇద్దరం గెలిచినట్టే అంటుంది అక్క.
అవును,
ఓకేనా ఫ్రెండ్స్, సరదా సరదాగా జరిగినటువంటి తిండి పోటీ మా పిల్లలు ఇద్దరు పాల్గొన్నారు. మా బిడ్డ అయితే గెలిచింది, మా కొడుకు ఓడిపోయాడు. అయినా కూడా ఇద్దరం సమానమే తమ్ముడు, నేను గెలిచినా కూడా నా గెలుపు నీది కదా అని చెప్పేసి మా బిడ్డ అయితే స్ప్రైట్ ఇచ్చి ఇద్దరం ఒకటే అని అయితే అన్నది. ఓకేనా లత, మరి నువ్వేమంటావు?
ఓకే ఓకే ఓకే, ఏం లేదు, ఇంకేం పాప గెలిచింది, గిఫ్ట్ ఇచ్చినావు.
ఓకేనా ఫ్రెండ్స్, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నెక్స్ట్ మరి మరో వీడియోతో ఏ తిండి పోటీతో మేము ముందుకు రావాలనో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్, అందరికీ బాయ్.
బాయ్.